ప్రమోషన్స్ కోసం ఆడియన్స్ని గొర్రెల్ని చేయడం ఇంకెంతకాలం, ఇంకెన్నాళ్ళు ఇవే స్ట్రాటజీలు? పబ్లిక్ ఇంట్రెస్ట్ని క్యాష్ చేసుకోవడంలో ఎంటర్టైన్మెంట్ విభాగం ఎప్పుడూ ముందుంటుంది. లైవ్లో గొడవ పెట్టుకోవడం, లాస్ట్కి ప్రాంక్ అని చెప్పడం, ఇలాంటివి ఇంటర్వ్యూలు, షోలలో చూస్తూ ఉంటాం. షోలో పెళ్లి చేయడం, లాస్ట్కి దానిని డ్రీమ్గా మార్చి షాక్ ఇవ్వడం, ఇలాంటివి మల్లెమాల ప్రొడక్షన్స్ లాంటి షోస్లో చూస్తూ ఉంటాం. కొందరైతే పెళ్లి చూపులని చెప్పి పెద్ద షో రన్ చేసి లాస్ట్కి ఎవరిని ఎవరు పెళ్లి చేసుకోకుండా ఆడియన్స్ టైంను యూజ్ చేసుకుని క్యాష్ చేసుకున్న సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. ఇక ఇప్పుడు మరొక కొత్త ట్రెండ్ వచ్చింది. మొన్నటికి మొన్న ఒక హీరో అతడికి పెళ్లి కుదిరిందేమో అని అందరూ ఆనందపడేలా చేసి లాస్ట్కి పెళ్లి కార్డులో తన కొత్త సినిమా రిలీజ్ డేట్ను అనౌన్స్ చేశారు. ఇక ఇప్పుడు మన ఇండియన్ బాహుబలి కూడా అలాంటి పని ఒకటి చేసి అందరినీ నిరాశపరిచారు. prabhas ఫ్యాన్స్ మొదటి కోరిక ఏంటి అంటే తమ డార్లింగ్ త్వరగా పెళ్లి చేసుకుని ఒక ఇంటి వాడవ్వాలని. అతడికి పెళ్లి అనే వార్త వస్తే చాలు ఏదో వాళ్ళింట్లో వాళ్ళకి పెళ్ళి అవుతుంది అనేంతలా ఆనందపడుతుంటారు ఫ్యాన్స్. అయితే దానిని యూజ్ చేసుకుని సినిమా ప్రమోషన్కు వాడుకోవడం ఫ్యాన్స్ను కాస్త నిరాశపరిచింది. రీసెంట్గా prabhas తన సోషల్ మీడియా అకౌంట్లో నా లైఫ్లోకి ఒక ఇంపార్టెంట్ పర్సన్ రాబోతున్నారు, ఆ విషయాన్ని మీకు చెప్పాలని ఉంది అని పోస్ట్ పెట్టడంతో ఫ్యాన్స్ అందరూ నెట్టింట్లో గంతులు వేశారు. తమ వదిన ఎవరా అంటూ రకరకాల గెస్లు చేశారు. కొందరైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ప్రభాస్కి పెళ్ళవుతున్నట్టుగా పిక్స్ కూడా క్రియేట్ చేసేశారు. లాస్ట్కి విషయం తెలుసుకుని అందరూ కాస్త నిరాశపడ్డారు. Prabhas నెక్స్ట్ ఫిల్మ్ kalki AD 2898లో చిట్టి అనే ఒక రోబోటిక్ క్యారెక్టర్ను ఇంట్రడ్యూస్ చేయడానికి ఈ స్ట్రాటజీని యూజ్ చేసింది మూవీ టీం. అయితే అభిమానులు ఎంతో ప్రేమగా ఎదురు చూసే ఇలాంటి కొన్ని విషయాల్ని ఇలా ప్రమోషన్స్ కోసం వాడడం, ఎప్పటి నుండో ఇలా చిన్న చిన్న టీవీ షోలలో, యూట్యూబ్ వీడియోలలో ఇలాంటివి చూస్తూ వచ్చిన ప్రేక్షకులు ఇప్పుడు prabhas లాంటి ఇంటర్నేషనల్ రికగ్నిషన్ ఉన్న స్టార్ యూజ్ చేయడాన్ని చూసి తట్టుకోలేకపోతున్నారు.